Hello, welcome to our channel. ఆ పేరు చెప్పాలంటే నవ్వు వస్తుందండి, నన్ను క్షమించండి. అన్న చెప్పి నవ్వు అన్నా లేకపోతే నవ్వైనా చెప్పు అనొచ్చు. నేను తప్పుని యాక్సెప్ట్ చేస్తున్నాను. ఇక్కడ థంబ్నెయిల్స్ ఉన్నాయి, అవి చదువుతుంటేనే నాకు నవ్వు వస్తుందండి. ఇంకేం చేయాలి చెప్పండి. ఎవరికి వార్నింగ్ ఇస్తున్నావు? జగదీష్ రెడ్డి వ్యాఖ్యలపై Sambasivarao strong reaction. T V five Sambasivarao strong reaction on B R S M L A Jagadish Reddy press meet. రెండవ థంబ్నెయిల్, లోకేష్ అంటే వణుకు, రండి చూసుకుందాం, లైవ్లో దడ లైవ్లో దడ పుట్టించిన సాంబశివరావు. యోనికి యోడికి దడ పుట్టించినవరా? నెక్స్ట్ ట్యాపింగ్లో టీవీ ఫైవ్ తాట తీస్తా సాంబశివరావు ఫైర్. ఒరే నువ్వు ఒక కమెడియన్విరా, నా మాట వినరా. నువ్వు దడ పుట్టించి నువ్వు నువ్వు ఫైర్ అయ్యి నువ్వు స్ట్రాంగ్ రియాక్షను. నెక్స్ట్ తమ్మునేలు చూడండి. ఇంకా పిల్లాలు భయపడుతున్నారు, సారీ సారీ పిల్లాలు భయపెడుతున్నారు, ఏంటి ఘోరాలు, సాంబశివరావు రియాక్షన్. ఒరే నువ్వు పిల్లాలకు రియాక్ట్ అయ్యి, ట్యాపింగ్లకు రియాక్ట్ అయ్యి, లోకేష్ కోసం రియాక్ట్ అయ్యి, జగదీష్ రెడ్డి వ్యాఖ్యలపై రియాక్ట్ అయ్యి నీకేం పని పట్టలేదురా. వాళ్ళ గురువునంటే చాలు పులోమని ఎగేసుకుంటూ వస్తాడు. బాబునంటే తాట తీస్తా అని ఎల్ముండల అంటే తెలంగాణ ప్రజలు సింపుల్గా నెక్స్ట్ నువ్వే అంటున్నారు. ఆ కథా కమామిషు ఏంటో చూద్దాం. ఇంతకంటే ఇంట్రడక్షన్ అవసరం లేదు మా ఎల్ముండల సాంబిగాడికి. మళ్ళీ ఒక డిస్క్లైమర్ అండి. ఎందుకన్నా ఎల్ముండల అంటావు, అది చెడ్డ పదం కదా అంటే అది నా పదం కాదండి. ఎల్ముండల సాంబశివరావు పోసాని కృష్ణమురళితో ఇంటర్వ్యూలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎల్ముండలు లేరా అన్నాడు. నేను ఫస్ట్ టైం అతని గురించి వినడం అప్పుడే. ఎవడు వీడు, వీడొక టీవీ రిపోర్టరా యాంకరా, వీడు ఏంది ఇంత చిల్లరగా మాట్లాడుతున్నాడని అప్పుడే నాకు అనిపించింది. వాడిపై దృష్టి పడింది ఫస్ట్ టైం. సో అది నా మైండ్లో రిజిస్టర్ అయింది. అలా ఎల్ముండల సాంబ అయ్యాడు. ప్రతిసారి చెప్పాలి, ఎందుకంటే కొత్త వ్యూవర్స్ వస్తుంటారు, రెడ్ వస్తే మొదలెత్తు అని చెప్పేసి ఇంకా తప్పదు. సో మ్యాటర్లోకి వెళ్దాము. మొన్న ఏదో జరిగింది అంటున్నాడు సాంబశివరావు. సాంబశివరావు వర్షన్ కూడా విందాం, తప్పదు, వినాలి, అందరి వర్షన్ వినాలి.
ఈ రోజున తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ ఒకరి మీద ఒకరు ఎలా మాట్లాడుకుంటున్నారో మనం చూసాం.
బీఆర్ఎస్ చూసాం.
మొన్న ఈ మధ్య ఓ ప్రముఖ ఛానల్లో జరిగిన తంబనైల్స్ కానీ మిగతాయి కానీ వ్యక్తిగతంగా ఎవరిని కించపరిచినా ఎవరిని అగౌరవపరిచినా సమర్థించడానికి వీల్లేదు.
ఏమ్రా నీకు మైండ్ దొబ్బిందా ఏమ్రా? ఒక ప్రముఖ ఛానల్ అంట. ఏందిరా ప్రముఖ ఛానల్ చెప్పు. అది ప్రముఖ ఛానల్ కాదు, పచ్చ ఛానలు. వాడు కొంపలో కుంపటి పెడతాడు, ఆ కొంపలో ఏం జరిగింది, ఈ కొంపలో ఏం జరిగింది వాడే అన్నాడు. వాడు డైరెక్ట్గా కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కుంపటి అని వాడే అన్నాడు. వాడి బతుకంతా కొంపలో కుంపట్లు పెట్టడమే. విజయసాయిరెడ్డి ఇంట్లో ఏం జరిగింది, కేసీఆర్ ఇంట్లో ఏం జరిగింది, మీకెందుకురా? వాడు ప్రముఖ ఛానలా? వాడు ప్రముఖ ఛానల్ కాదు, పచ్చ ఛానల్. ఏంది అంత చప్పగా స్టార్ట్ చేసినావు ఇంట్రడక్షను సాంబశివరావు? ఏలు ఇట్లా వంకర పెట్టుకొని నువ్వు జగదీష్ రెడ్డికి ఏదైనా వార్నింగ్ ఇస్తావు కానీ టాల్కమ్ పౌడర్కి ఇవ్వవా వార్నింగ్? అలా తంపు నేల్స్ అంట. ఒరే కంపు కొడుతుందిరా నువ్వు చెప్పే మాటలు. తంపు నేల్స్ గింపు నేల్స్ కదరా, తమ్ నేల్స్, తమ్ నేల్స్. ఆ తమ్ నేల్స్ అనేది కూడా రాదు. నువ్వు ఎట్రా అయినావు వార్తలు చదివేవాడివి? ఎవరు అలా చెప్పినా అలాంటి తంపు నేల్స్ పెట్టినా తప్పే, కాదనలేం, వెనకేసుకొని రాలేం. అదే ఆపోజిట్ వాళ్ళు పెట్టింటే ఏంటండి అది, అది ఏంటండి అవి తమ్నేల్స్ అండి? ఎటుపోతుంది సమాజం? సభ్య సమాజం తలదించుకుంటుంది. మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా? I'm asking this, what I'm saying అని చెప్పి శివాలు ఎత్తిపోయి ఊగేవాడు ఇలా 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 అని వంకరేలు పెట్టుకొని. ఇప్పుడేమరా అంత సింపుల్గా అలా తంపునేల్స్ ఎవరు పెట్టినా కానీ తప్పే. ఒక ప్రముఖ ఛానల్లో పెట్టారు, టీఆర్ఎస్ వాళ్ళంట. వాడికి మైండ్ దొబ్బింది. నెక్స్ట్ నువ్వే లిస్టులో అంటే ఆ మైండ్ దొబ్బి ఏదో టీఆర్ఎస్ను బీఆర్ఎస్ అని పేరు మార్చి రెండేళ్ళు అయిందిరా, ఇంకా టీఆర్ఎస్ ఏడుంది? ఆ మాత్రం కూడా తెలియదు. నువ్వు ఎట్రా నువ్వు యాంకరింగ్ చేస్తున్నావు? ఏదో ఫ్రెండ్ కాబట్టి అడుగుతున్నా, మళ్ళీ హర్ట్ కావకు. నువ్వు హర్ట్ అయినా పీకేదేం లేదాడా, నువ్వు హర్ట్ అయినా పీకేదేం లేదు. గర్జిస్తాడంట, ఫైర్ అవుతాడంట, రెచ్చిపోతాడంట, వాడి తమ్నేల్స్ దడ పుట్టిస్తాడంట. ఒరేయ్ నువ్వు సినిమాలలో నువ్వు హీరో కాదురా, నువ్వు కమెడియన్వి, గుర్తుపెట్టుకో. నువ్వు మా అందరికీ టైంపాస్ కల్పిస్తున్నావు, అందుకు నిన్ను మెచ్చుకుంటా. అంతకంటే నీకేం డెకరేషన్ లేదు. నెక్స్ట్ ఏదో చెప్తాడు చూడండి.
ఎవరిని కించపరిచినా ఎవరిని అగౌరవపరిచినా సమర్థించటానికి వీల్లేదు. కానీ టీఆర్ఎస్ శ్రేణులు చేసిన పని కూడా ఎవరు సమర్థించట్లేదు. ప్రభుత్వం నేరుగా యాక్షన్లోకి దిగింది.
వా
ఒకవేళ ఏదైనా ఛానల్లో అవాస్తవాలు మాట్లాడినా లేదా తమ్నైల్స్ తప్పు పెట్టినా దానికి మార్గాలు ఉన్నాయి. నేరుగా ప్రెస్ కౌన్సిల్కి మనం కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదా మనకి కోర్టు ద్వారా కూడా వాళ్ళకి నోటీసులు పంపొచ్చు, లీగల్ యాక్షన్స్ కూడా తీసుకోవచ్చు. ఏదైనా ఒక రిజిస్టర్డ్ రాజకీయ పార్టీ ఎలా చేయాలో అలా చేయాలి తప్ప చట్ట విరుద్ధంగా, చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా చేయటం అనేది ఏ ప్రభుత్వానికి కూడా ఒప్పుకోరు. అందుకే ప్రభుత్వ పెద్దలు పూర్తి స్థాయిలో దిగారు.
ఒరే సాంబిగా, సరేరా నువ్వు నీతి సూక్తులు వల్లిస్తున్నావు, టాల్కమ్ పౌడర్గా డబ్బా పగిలే లోపల నీకు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి, చాలా సంతోషం. కాదురా, మొన్న సాక్షి మీద దాడి చేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని పరిమితులు ఉంటాయి, మనము కోర్టుకు వెళ్దాము, అక్కడ నోటీసులు తీసుకొద్దాము అనకుండా వెళ్ళిపోయి ఎందుకురా అంత ఓ అని పొలోమని ఎగేసుకుంటూ పోయి అబ్బబ్బబ్బబ్బా వీర నారీమణులు వచ్చినారు, గేట్లు ఎక్కినారు, దూకినారు, పీకినారు, పెరికినారు, పందిరేసినారని సాక్షి మీద దాడేప్పుడు మాత్రం సంకలు గుద్దుకునేవు ఎందుకురా సాంబిగా? మెట్ట కొట్టేవాళ్ళు లేకనా? నువ్వు ఆ రోజు కూడా మాట్లాడింటే నువ్వు ఈరోజు మాట్లాడే మాటలు అందరూ కూడా విశ్వసిస్తారు, నీకు మద్దతు తెలుపుతారు, నీకు జేజేలు పలుకుతారు. ఇప్పుడు నీ తల్లో జేజమ్మ కనిపించేలాగా నెక్స్ట్ నువ్వే అంటున్నారు. తప్పు ఎవరిదో ఎక్కడుందో నువ్వు కూడా ఒకసారి ఆత్మావలోకనం చేసుకోవాలి, విశ్లేషించుకోవాలి, నిన్ను నువ్వు సరిదిద్దుకోవాలిరా సాంబిగా. ఒరే మైదానం, నీకే చెప్తున్నాను రా. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇంకా జడ్జిమెంట్లు కూడా పాస్ చేస్తాడు, ఇంకా స్టేట్మెంట్స్ కూడా ఇస్తాడు. అదే మన ఎల్ముండల సాంబిగాడిలో ఉన్న ప్రత్యేకత. ఒకసారి అందరు తప్పకుండా చూడాలి.
ఓకే, నేను దీన్ని కాదంటలేదు.
ఓకే, ఏది
కొన్ని లైన్స్ దాటితే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది మనం ఆలోచిద్దాం.
ఏంద్రా ఇది ఈగల్?
అలా చాలా ఛానల్స్ మాట్లాడారు, కోర్టులో కేసులు కూడా వేసుకున్నారు.
ఓకే,
వ్యక్తిగతంగా అబద్ధాలు మోసాలు చేసే కొంతమంది ఉంటారట్లా.
నువ్వే.
కానీ మొన్న జరిగింది మాత్రం అది అన్యాయం.
ఓ
కార్లు బద్దలు కొట్టడం, ఆఫీసు బద్దలు కొట్టడం, నేరుగా ప్రవేశించటం, రాడ్లు తీసుకొని వెళ్ళటం అనేది సమర్థనీయం కాదని మేధావుల నుంచి ప్రతి ఒక్క తెలంగాణ వాది కూడా చెప్తున్నారు.
సో తెలంగాణలోని మేధావులు పెద్దలందరూ కూడా చెప్తున్నారంట, ఒరే నువ్వు దాడి అంటున్నావు, ఇంకొకసారి నువ్వు దాడి అన్నందుకు పోలీసు వాళ్ళు నీ మీద కేసు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. తెలంగాణ హైకోర్టే క్లియర్గా చెప్పింది, దాన్ని దాడి లెక్కను చూడకూడదు, అది ఒక నిరసన. ఏంది అది ఒక నిరసన అని చెప్పేసి వారికి బెయిల్ కూడా ఇచ్చిందిరా మైదానం. నువ్వు ఈరోజు కొత్తగా వచ్చేసి దాడి, తెలంగాణలోని మేధావులు, ఒరే మీరు ఎంత డ్రామాలు దొబ్బినా ఆంధ్రాలో మాదిరి తెలంగాణలో కులపిచ్చి లేదురా. కాబట్టి మీ మాటలు చెల్లుబాటు కావు, మర్యాదగా ఉండండి. ఆడ బతుకుతున్నారు, తెలంగాణలో బతుకుతున్నారు, మర్యాదగా బతకండి. ఎందుకు అయ్యి మళ్ళా తెలంగాణ ప్రజలు, తెలంగాణ మేధావులు వచ్చేసి తెలంగాణ మేధావులు వచ్చేసి ర్యాంకింగ్స్ ఇస్తారంట. నెంబర్ వన్ ఎవడబ్బా యాంకర్ అంటే L Mundala, number two talcum powder, number three Artanadala Murthy, number four Ventru Krishna అని చెప్పేసి వీళ్ళనే వరుసగా వీళ్ళనే ఇచ్చేసి ట్యాంక్ బండ్ దగ్గర విగ్రహాల పక్కన వీళ్ళది కూడా విగ్రహాలు పెడతారు. లేకపోతే విగ్రహాలు కాస్త లేట్ అయితే వీళ్ళనే ఆడ నిలబెట్టి పూలదండలేసి సత్కరిస్తారు. ఏమ్రా మీ బతుకులు, సిగ్గులేదురా. సంకల్ నాకు వచ్చి జర్నలిజం చేస్తా తెలంగాణలోని మేధావులు ఎవరు చెప్పినా నీకు ఒక పేరు చెప్పురా. తెలంగాణలోని మేధావి మిమ్మల్ని మెచ్చుకునేవాడిని ఒక పేరు చెప్పు, ఒక పేరు చెప్పు చాలు.
ఎవడరా మిమ్మల్ని మెచ్చుకుండేది? తెలంగాణలోని ప్రతి ఒక్కరు కూడా ఏందిరా మీ బోడి పెత్తనం అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ జగదీశ్వర్ రెడ్డి గారికే వార్నింగ్ ఇస్తాడంట ఎక్స్ మినిస్టర్ జగదీశ్వర్ రెడ్డి గారు. వీనికథ కూడా చూడండి, వీడు మీకే వార్నింగ్ ఇస్తాడంట. ఇంకా నెక్స్ట్ పీక్స్కి వెళ్తుంది చూడండి, అదే అదే హైలైట్. ఇంకా అసలు గురుభక్తి ఆడే బయటకు వస్తుంది, ఒకసారి వినండి.
అయితే ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు వచ్చింది ఇది?
ఏది
మన జగ జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రి ఒక అడుగు ముందుకేసి వార్నింగ్లు ఇస్తున్నారు.
ఎవరికి?
ఎవరు మీరు మాజీ మంత్రి సార్, ఒక ప్రముఖ రాజకీయ నాయకులు, ఎవరికి వార్నింగ్లు ఇస్తున్నారు మీరు?
ఓకే. ఓ
వాడు వీడు సరే, సహజంగానే మీరు అలా మాట్లాడతారు, ఎవరేం చేయలేరు దాన్ని. ఉద్యమం సమయంలో అందరూ సపోర్ట్ చేసిన మాట వాస్తవం. కేవలం మీడియా సపోర్ట్ వల్లే తెలంగాణ సాధించారన్నది కూడా వాస్తవం.
వరణి పాసుగుల యాడికి పోయినావురా? జగదీశ్వర్ రెడ్డికి ఎట్లా మాట్లాడాలో టీచింగ్ ఇస్తున్నాడు. ట్యూషన్లు పెట్టుకోరా గంటకు ఐదు వందల రూపాయలని. ఏం బతుకురా నీ బతుకు. తెలంగాణలో ఈ పచ్చ మీడియా వల్లనే తెలంగాణ వచ్చిందంట. అప్పుడు మొత్తం అపోజ్ చేసింది వీళ్ళే అండి. ఈ పచ్చ మీడియా వాళ్ళు గజ్జితో అపోజ్ చేసినారు. ఇంకా వాళ్ళు తెలంగాణ గడ్డ మీద ఇంకా వీళ్ళు అట్లే వ్యాపారాలు చేసుకున్నారంటే తెలంగాణ వల్ల మంచితనం. పదేళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని ఒక్క మాట కూడా అనలేదండి పాపం. ఏ మాటకు ఆ మాట ఒప్పుకోవాల్సిందే. బాగా చూసుకున్నారు, ఒక చిన్న సమస్య లేకోకుండా చూసుకున్నారు తెలంగాణలో బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళు ఉన్నప్పుడు. కానీ ఈరోజు వచ్చేసి తెలంగాణలో ఉద్యమం బలపడిందన్నా తెలంగాణ వచ్చిందన్నా వీళ్ళ వల్లే అంట, ఇలా పచ్చ మీడియా వాళ్ళంట. ఎందుకు ఎవరిని తిడుతున్నాడు ఇంతకు జగదీశ్వర్ రెడ్డి గారు? ఒక్కసారి ఇంకా ఓపెన్ అయిపోతాడు, ఇంకా లేట్ అయిపోతుంది కదా, ఓపెన్ అయిపోతాడు చూడండి.
ఇక మధ్యలో ఏపీ ముఖ్యమంత్రి గారు ఎందుకు వచ్చారు? అంత భయం ఎందుకు వస్తుంది మీకు?
ఓ
వారి వారి రాష్ట్రం వాళ్ళు పరిపాలించుకుంటున్నారు. మన రాష్ట్రాన్ని మీరు పది సంవత్సరాలు పరిపాలించారు.
మన రాష్ట్రం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కష్టపడండి. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు పార్టీని ఎలా అధికారంలోకి తేవాలి, మరొక్కసారి ఎలా గెలిపించాలి అని అనుక్షణం ఆలోచిస్తున్నారు. కానీ మీలాంటి వాళ్ళు న్యూట్రల్ ఓటర్లు పోగొడుతున్నారు.
ఓ
హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మిగతా వాళ్ళేమో ప్రభుత్వంలోకి రావాలనుకుంటే మీలాంటి వాళ్ళు ఉన్న న్యూట్రల్ ఓట్లు కూడా పోగొడుతున్నారు. ఏమిటి చూసుకుందాం, ప్రజాస్వామ్యంలో చూసుకుందాం చేసుకుందాం అనేది కాదు సార్.
బాబా జగదీశ్వర్ రెడ్డి గారు న్యూట్రల్ ఓట్లు పోగొడుతున్నారట. అంటే ఇప్పుడు టాల్కమ్ పౌడర్ గాడు కేటీఆర్ ఇంటికి అమ్మాయి వెళ్ళింది, హీరోయిన్ వెళ్ళిందంటే న్యూట్రల్ ఓటర్లు అంతా వచ్చేసి కేటీఆర్కు ఓటేస్తారా? అందుకోసం అన్నాడా? కాదు, అందుకోసము ఆ పౌడర్ డబ్బా గాడు అందుకోసం అన్నాడా కేటీఆర్ ఇంటికి అమ్మాయి వెళ్ళింది, హీరోయిన్ రావాలని చెప్తాను, ఎక్కడికి రావాలో చెప్తాను, లేకపోతే లీకులు చేస్తాను, ఇవన్నీ మాట్లాడితే న్యూట్రల్ ఓటర్లు వస్తారు. జగదీశ్వర్ రెడ్డి గారు ఇలా మాట్లాడడం తప్పు అంటే న్యూట్రల్ ఓటర్లు వెళ్ళిపోతారట. బాబా లాజిక్కులు చెప్పాలంటే ఎల్ముండలగాడే చెప్పాలి కదండి ఎవడైనా. అంటే ఇప్పుడు లాజిక్ చెప్తే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నవ్వు వచ్చేలాగా ఎవడైనా చెప్పగలడా?
జగదీశ్వర్ రెడ్డి గారు ఎందుకు మా నాయకుడిని ఇట్లా అంటారు, అది మంచిగా ఉండదు, ఒక్కొక్కడికి తాట తీస్తాం మా తెలంగాణ గడ్డ మీద ఇట్లా మాట్లాడతారు అంటే న్యూట్రల్ ఓటర్లంతా వెళ్ళిపోతారంట. మరి టాల్కమ్ పౌడర్ డబ్బాగాడు వాళ్ళ ఇంటికి అమ్మాయి వచ్చింది, వీళ్ళ ఇంట్లో కుంపటి రేగింది, కేసీఆర్ ఇంట్లో కొట్టుకుంటున్నారు, ఇవన్నీ రాస్తే న్యూట్రల్ ఓటర్లు వస్తారనేరా నీ ఉద్దేశము? చెప్పురా సాంబిగా, నువ్వే చెప్పు, నీ లాజిక్ ప్రకారమే చెప్పు, విందాంలే. ఏమ్రా నువ్వు రే, అసలు ఇప్పుడు వస్తుంది చూడండి బాధంట వాళ్ళ సీఎం గురించి, పక్క రాష్ట్రం సీఎం గురించి అంటే బాధంట, అదే వస్తుంది. ఇప్పుడు ఇంకొక అద్భుతమైన కొసమెరుపు ఉంది, అది చూపించి ముగించేస్తున్నాను.
మాజీ మంత్రి, పక్క రాష్ట్రం ఉన్న ముఖ్యమంత్రి ఎందుకు ఎందుకు మీరు మాట్లాడుతూ ఉన్నారు? మీ స్థాయి అది కాదు. ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. ఇవాళ యావత్ తెలంగాణ కూడా ఏమిటి ఇలా మాట్లాడుతున్నారంటున్నారు. రాష్ట్ర ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని సంబోధించే విధానం మీకు తెలవకపోతే తెలుసుకోండి, ఆలోచించండి. అంతేగాని అక్కడెక్కడో ఉన్న ముఖ్యమంత్రి మీకేం సంబంధం సార్? మీకేం సంబంధం? ఏదంటే అది మాట్లాడుతున్నారు.
వీనికి పూర్తిగా మైండ్ దొబ్బింది అనుకుంటా. చంద్రబాబు గురించి ఎవరు మాట్లాడినా లేకపోతే వసతులు లేవన్నా కానీ మీకేం సంబంధం, మీరెవరు అడగడానికి, మీకు ఇవన్నీ ఎవరు చెప్పారు, మీకు మాట్లాడడం చేత కాదు. వీడికి పూర్తిగా గురుభక్తి ఎక్కువై పిచ్చి ముదిరి పాకాన పడింది. అంటే ఇంకా జగదీశ్వర్ రెడ్డి మాట్లాడకూడదు, వాళ్ళ నాయకుడిని అంటే తెలంగాణ ప్రజలు మాట్లాడకూడదు, నువ్వు ఒక్కడివే రారా మాట్లాడాల్సింది, నీకు ఒక్కడికే హక్కు ఉందా, పోనీ చెప్పురా. అట్లాంటిది ఏమన్నా సుప్రీంకోర్టుకు ఒక ఆర్డర్ తీసుకొచ్చుకో, ఈ రాష్ట్రాలలో తెలుగు రాష్ట్రాలలో ఎల్ముండల్ గాడు ఒక్కడే మాట్లాడాలి, కామెడీ చేయాలంటే వాడు ఒక్కడే కామెడీ చేయాలి, ఇంకా ఎవరు మాట్లాడకూడదని సుప్రీంకోర్టు నుంచి ఏదో గ్యాగ్ ఆర్డరా గాగ్ ఆర్డరా ఏదో అంటారుగా, తెచ్చుకోరా, పీడ విరగడైపోతుంది సాంబిగా. ఏమ్రా నీ బతుకు. ఇంకా రెండు ఉన్నాయండి మొన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్లు. ఇప్పుడు జగదీశ్వరుడిని మీకేం సంబంధం, మీరు ఎవరు మాట్లాడడానికి, మీరు మాట్లాడకూడదు, చంద్రబాబు గురించి మాట్లాడకూడదు అన్నాడు కదా, అటువంటివి ఇంకొక రెండు ఇన్సిడెంట్లు చెప్తాను, చూసి ముగించేద్దాం చూడండి. సేమ్ టు సేమ్ వీనికి పిచ్చి ముదిరింది అనడానికి ఈ కొసమేరపై చక్కటి ఉదాహరణ వినండి.
ఏదో గిరిజన బాలికలు అద్భుతంగా ఇవాళ సూర్య నమస్కారాలు చేశారు, చంద్రబాబు నాయుడు గారు పొంగిపోయారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు నడిపే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళందరినీ ఎక్కడో పడు ఉంటారండి, ఉంటారు.
ఉంటారండి.
వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళందరినీ ఎక్కడో పడు ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు? మీరెవరు అసలు? మీకేం సంబంధం? ఓకే, దేవదేవుడి దగ్గరికి వచ్చారు, మీకు ఫెసిలిటీస్ కావాలి అంటే దేవదేవుడి దగ్గరికి వచ్చింది ఫెసిలిటీస్ కోసం. కాస్త ఆగలేరా? ఓపిక లేదా? క్యూ లైన్లో నిలబడి ఏం స్లోగన్స్ ఇస్తున్నారు? అసలు మిమ్మల్ని శాశ్వతంగా బహిష్కరించాలి.
చూడండి వీడి హుకుం చూడండి. కాదు, జగదీశ్వరుడిని మీరెవరు మాట్లాడడానికి, మీకేం సంబంధం అంటాడు. గిరిజన బాలికలకు ఫెసిలిటీస్ లేవంటే ఎందుకు, వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ అవసరము, వాళ్ళు ఏదో చేస్తుంటే చంద్రబాబు నాయుడు పొంగిపోయాడు, అందుకోసం వాళ్ళు పిలుచుకొచ్చారు, ఎక్కడో పడుకుంటారు, వాళ్ళ ఫెసిలిటీ గురించి మీకెందుకండి, అసలు వాళ్ళకి ఎందుకండి ఫెసిలిటీసు? తిరుమలలో మాకు సరిగా లేవురా నాయన సదుపాయాలంటే ఏం దేవదేవుడి దగ్గరికి వచ్చేది ఎందుకు మీరు?
సౌకర్యాల కోసమా, ఫెసిలిటీస్ కోసమా? ఆ మాత్రం భరించలేరా? మిమ్మల్ని శాశ్వతంగా బహిష్కరిస్తాం మేము తిరుమల నుంచి. తిరుమల నుంచి బహిష్కరిస్తాడు, యూట్యూబ్ ఛానల్ నుంచి బహిష్కరిస్తాడు. గిరిజన మహిళలకి లేకపోతే గిరిజన బాలికలకి సదుపాయాలు అవసరం లేదంటాడు. తెలంగాణలో ఉంటూ తెలంగాణ మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని నువ్వెవడు మాట్లాడడానికి అంటాడు. ఇంకా మనం ఏం మాట్లాడగలమండి? ఈయన హుకుం చూడండి, ఎల్ముండల హుకుం. అన్నిటికీ ఒకటే ఆన్సర్. ఒరే నెక్స్ట్ నువ్వే అంటారా, జాగ్రత్తగా ఉండు.